అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టుగా ఉంది రూరల్ ప్రజల పరిస్థితి. ఎందుకంటే రూరల్ హుక్కుంపేట జంక్షన్ నుండి ఒక్కసారి మనం గమనించినట్టయితే మురికి కాలువలో పైపు నీరు ఎప్పుడూ లీక్ అవుతూనే ఉంటుంది. పట్టించుకునే నాదుడే లేడు. అదేమైనా లోపల ఎక్కడో ఉందనుకుంటే పొరపాటే. మెయిన్ రోడ్డు మీద వచ్చే పోయే వాళ్ళ మీద కూడా ఆ జల్లులు పడతాయి. ఇక ఆ పరిస్థితి మీరే చూడండి. ఒకవేళ ఏదైనా వర్షం వచ్చి నీరు ఎక్కువగా వస్తే ఆ బురద నీరు ఈ పైప్ లైన్ లో రావడం, అదే మంచినీళ్లు రూరల్ ప్రజలు తాగడం కూడా పరిపాటి. దీంతో పాటుగా ఏళ్ల తరబడి కనీసం ప్రధాన మురికి కాలువను పూడిక తీయలేకపోవడం, దీనికి సంబంధించి ఏ నాయకులకు కానీ అధికారులకు కానీ కొద్దిపాటైన బాధ్యత లేకపోవడం శోచనీయం. ఒక్కసారి మీరే చూడండి ఆ కాలువ, ఆ పూడిక, ఆ తాగే నీళ్లు అక్కడ లీక్ అయ్యే విధానం. ఇక నుంచి ఇంకొక కొంచెం ముందుకు వచ్చినట్టయితే ఈ మధ్య భారీ గోతులను ఉపశమనంగా గోతులను పూడ్చారు. అయితే ఎవరు మెప్పు కోసమో, ఎవరికో భయపడో, లేకపోతే ఏదో చేయాలనుకుని ఏదో చేశారు. అది కాస్త ఏం జరిగిందంటే ఈ రాళ్లు తాత్కాలికంగా రిపేర్ మరామతు చేయడం వల్ల అక్కడ ప్రయాణించే వాహనాలు విపరీతమైన స్పీడుతో వెళ్లడం వల్ల దుమ్ము రేగిపోతుంది. ఇక్కడ అన్ని కూడా ఇసుక, కంకర లేదా రైల్వే స్టేషన్ నుండి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మాత్రమే ఇటు ఎక్కువగా వెళుతూ ఉంటాయి. ఒక్కసారి మీరు చూడండి, ఆ దుమ్ము అలా ఇరవై నాలుగు గంటలు రాత్రింబవళ్ళు అలా దుమ్ము రేగుతూనే ఉంటుంది. దీనికి కూడా పట్టించుకునే నాదుడు లేడు. ఇకపోతే చాలా వీధుల్లో వర్షం వచ్చినా రాకపోయినా రోడ్లు ఎప్పుడూ ముంపులోనే ఉంటున్నాయి. కారణం అడిగితే డ్రైనేజీ ఎత్తుగా ఉంది, లేకపోతే రోడ్డు ఎత్తుగా ఉంది, డ్రైనేజీ పల్లంగా ఉంది, రోడ్డు ఎత్తుగా ఉంది అనే సాకులు అధికారులు చెబుతున్నారు. అయితే కనీసం ఈ మురికి నీరు నిల్వ వల్ల వ్యాధులు బారిన పడే అవకాశం ఉంది. ఎందుకంటే రూరల్లో పందుల స్వైర విహారం చేస్తున్నాయి. ఆ పందులు నియంత్రించే దమ్ము నాయకులకు కానీ అధికారులకు కానీ లేదు. ఎందుకంటే వాళ్ళంటే వీళ్ళకి భయం అనే చాలా మంది అంటున్నారు. ఇక అంటువ్యాధులు ప్రబలకుండా బ్లీచింగ్ అయినా చల్లుతారేమోనంటే పంచాయతీ అధికారులను అడుగ్గా బ్లీచింగ్ ఆర్డర్ పెట్టామండి, వస్తాది, వచ్చిన వెంటనే మేము చల్లుతాం, ఎప్పుడు వస్తుంది అంటే సుమారుగా మూడు నెలల నుంచి అదే సమాధానం చెబుతున్నారు. ప్రజలకు తీరని నష్టం జరిగిన తర్వాత వీళ్ళు మరి ఆ బ్లీచింగ్ తెస్తారో ఏమో అనేది వేచి చూడాలి. ఏది ఏమన్నప్పటికీ కూడా బాధ్యత లేని అధికారులు, బాధ్యత లేని నాయకుల వల్ల రూరల్ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇప్పటికైనా నాయకులు అని చెప్పుకుని తిరిగే నాయకులు, మేము అధికారులు అని ఫీల్ అవుతున్న అధికారులు బాధ్యతగా వ్యవహరిస్తేనే వాళ్ళ యొక్క పోర్ట్ఫోలియోకి న్యాయం జరుగుతుందనేది ప్రజల అభిప్రాయం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.